Could be us. So back to what I was saying. Could be us.
పొగ తాగటం, మద్యం సేవించటం ఆరోగ్యానికి హానికరం. Smoking, drinking injurious to health.
Okay sir, ఇప్పుడు మామూలు విద్యకు, వైద్యానికి, HRDకి, సేఫ్టీకి ఫండింగ్ ఏ రేషియోలో రిలీజ్ చేస్తారు సార్ సాధారణంగా?
మనకి HRD budget దాదాపుగా దానికైతే లిమిట్ ఏం లేదు.
సార్.
దాదాపుగా ప్రతి సంవత్సరం ఒక 20,000 మందికి, 20,000 మంది సగం మంది కన్నా ట్రైనింగ్ ఇవ్వాలనుకుంటున్నాము.
అవును. అవును.
సో సీనియర్ ఆఫీసర్లని కూడా మనము దేశంలో ఉన్న చాలా ఇన్స్టిట్యూట్ పంపిస్తున్నాము, చాలా ఇన్స్టిట్యూట్ పంపిస్తున్నాము, చాలా ఇన్స్టిట్యూట్ పంపిస్తున్నాము.
ఎస్ ఎస్ అవును, నేను చూస్తున్నా సార్, వాస్తవం. అవును.
అటు సిక్కిం కానీ, అటు అండమాన్ కానీ, అటు ఢిల్లీ కానీ, అటు ఒరిస్సా కానీ, అటు రాజస్థాన్ కానీ, అటు కోల్కతా పంపిస్తూ ఉన్నాము.
అవును. కలకత్తా కూడా ఉంటారు.
అండ్ సేఫ్టీ అనేది చాలా ఇంపార్టెంట్. నేను ఏంటంటే స్వీయ జాగ్రత్త చాలా ఇంపార్టెంట్.
అవును.
ఇప్పుడు ఉందని కూడా ఏదో కొమ్మ పడిపోతుంది అనుకో, ఏదో సౌండ్ వస్తుందంటే నేను జాగ్రత్తగా ఉండాలా, లేకుంటే ఎండిపోయిన చెట్టు దగ్గర నేను ఉండొద్దు, లేకుంటే కూలిపోయిన దగ్గర ఇల్లు దగ్గర ఉండొద్దు.
అవును.
అలా స్వీయ భద్రత అనేది చాలా ఇంపార్టెంట్. అంటే మేము కూడా చెప్తా, ఏ మేనేజర్ కానీ, ఏ జిఎం కానీ, ఏ మైన్ మేనేజర్ కానీ, సర్దార్ కానీ, అండర్ మేనేజర్ కానీ, సేఫ్టీ కానీ ఎక్కడైనా ప్రమాదం ఉంటుంది అలాంటి ప్లేసెస్లో మనం ఏమి పని చేయొద్దు. ఏంటంటే మన అండర్ గ్రౌండ్లో కొన్నిసార్లు ప్రమాదం జరిగే అవకాశం ఉంటుంది. అక్కడ నుంచి వచ్చే బొగ్గు ఎంత 100-200 టన్నుల కంటే ఎక్కువ ఉండదు.
అవునవును.
దానికోసము ప్రతి కార్మికుడు ప్రతి అధికారి ఒక్క లైఫ్ జీవితం అనేది చాలా ప్రీషియస్, చాలా ప్రీషియస్, దానికి ఎవరు ఇయ్యలేరు.
అవునవునవును. అవును. ఎస్ ఎస్.
అందుకోసం ఫస్ట్ నా భద్రత, నేను బాగుంటేనే నేను ప్రొడక్షన్ ఉంటుంది, మిగతాలో ఉంటుంది అనే ఉద్దేశంతో చేయాలి.
అవును.
అను ఏదైనా ప్రమాదం ఉంది అంటే దాన్ని పెట్టుకొని చేయాల్సిన అవసరం అయితే లేదు అని చెప్తున్నాను. సో స్వీయ భద్రత is most important, దాన్ని పాటిస్తూనే ముందుకు వెళ్ళాలి. సో
అయితే ఇప్పుడు మీ హయాంలో ఇప్పుడు చీఫ్ ఆఫ్ సేఫ్టీ కార్పొరేట్గా ఉన్న జిఎం గారి ద్వారా ఒక ఉధృతంగా సేఫ్టీ మీద కార్యక్రమాలు జరుగుతున్నట్టు తెలిసినాయి.
ఎస్,
ఇదే క్రమం ముందుకు ఇంకా సాగితే మీ పేరు చిరస్థాయిగా నిలిచిపోతుంది.
అవును
ఎందుకంటే ఇప్పుడు ఆరోగ్యం మనం ఉన్నామంటే ఏమి దెబ్బలు తలగ ఉంటున్నాయి కదా సార్ హెల్తీగా.
అవును అవును ఎస్, అవును,
అటువంటి సేఫ్టీ మీరు అన్నారుగా, నా భద్రత అనేది ఫస్ట్ మనం భద్రంగా ఉంటేనే మన ఫ్యామిలీ బాగుంటుంది కదా సార్.
ఎస్. ఫస్ట్ నా భద్రత నాకు ముఖ్యము.
నా అది అవును.
ఫస్ట్ నేను ఇండివిజువల్, దాని స్వీయ భద్రత, నా భద్రతే మొదట.
అది
ఆ తర్వాత మనకు జిఎం సేఫ్టీ మీరు అన్నట్టు గురువయ్య చాలా మంచి ప్రోగ్రామ్ చేస్తున్నాడు, కంటిన్యూస్గా చేస్తున్నాడు.
అవును అవును అవును.
ఆయన సేఫ్టీ స్టార్ట్ ఫ్రమ్ హోమ్, భద్రత ఇంటి నుంచే స్టార్ట్ అవుతాయి.
అవును అవును.
నేను ఇంటి నుంచి బైక్లోనో కారు వచ్చినప్పుడు బైక్ మీద వస్తే హెల్మెట్ పెట్టుకుని రావాలా, నేను జాగ్రత్తగా చూసుకోవాలా నా బైక్ని, మైన్ వచ్చేదాకా ఉండాలా, అండర్ గ్రౌండ్లో దిగినా, ఓసీలోకి వెళ్ళినా, లేకపోతే వర్క్షాప్లో పని చేసినా, ఆ తర్వాత ఏ షెల్టర్ కొన్ని పని చేసినా, లేకుంటే కొన్ని సామాన్ తెచ్చే దగ్గర ఉన్నా, లారీ దగ్గర ఉన్నా, ఎక్కడ చేసినా నేను నా భద్రతను ఫస్ట్ చూసుకుంటాను.
అవును.
ఇది ఎక్కడి నుంచి ఏదైనా సరే అక్కడ కొమ్మ పడితే ఎట్లుంటది, లేకుంటే ఇటు విరిగిన ఏమైనా ఉన్నాయా, అంటే నా పరిసరాలు కూడా ఎట్లున్నాయి అనేది కూడా చాలా చూసుకోవాలి కార్మికుడు.
అవును.
అవి చూసుకోకుండా అన్ని ముందుకు వెళ్ళ
మీరు సేఫ్టీ ఆఫీసర్ మాటలనే చెప్పేస్తున్నారు అన్ని.
అదే అదే.
అంటే సవ్యసాచి సార్ నిజంగా మీరు. అంటే అన్ని రంగాల్లో ప్రవేశం ఉన్నది కాబట్టి అన్నింటిని తట్టుకొని ఈ స్థాయికి వచ్చిండ్రని మేము భావిస్తున్నాం. మా కార్మికులు కూడా అదే అనుకుంటున్నారు. ఎందుకంటే సేఫ్టీ గురించి మీరు ఎంత అనర్గళంగా చెప్పారంటే, కావాలంటే ఏదైనా ఒక మైనింగ్ పోయి సేఫ్టీ ఆఫీసర్ దగ్గర పోయినా ఇంత క్షుణ్ణంగా చెప్పాడు, అంత బాగా చెప్పారు.
Thank you, thank you Rashid.
ఈ విషయంగా మీకు ప్రత్యేకమైన ధన్యవాదాలు సార్.